అడవి మళ్లీ నిశ్శబ్దంగా మారింది. కాని అది ప్రశాంతమైన నిశ్శబ్దం కాదు. గాయాల తర్వాత వచ్చే నిశ్శబ్దం. జరిగినదంతా మర్చిపోవాలని ప్రయత్నిస్తున్నట్లు. అరు ఒక పెద్ద వేర్ల దగ్గర కూర్చున్నాడు. అలసిపోయి, ఆలోచనల్లో మునిగిపోయి. కొద్ది దూరంలో అడవి దేవత విశ్రాంతి తీసుకుంటోంది. ఆమె ఆకుపచ్చ కాంతి ఇప్పుడు చాలా బలహీనంగా ఉంది. ఆమె ప్రశాంతంగా కనిపిస్తున్నా కళ్లలో భారముంది. అరులేచి ఆమె దగ్గరకు వెళ్లాడు. అడవిని చూశాడు. ఆమెను చూశాడు. చివరికి నెమ్మదిగా అడిగాడు. అతను ఎందుకు వచ్చాడు? అడవిని ఎందుకు కాల్చాడు? అతను ఏం వెతుకుతున్నాడు? అడవి దేవత వెంటనే సమాధానం చెప్పలేదు. ఆమె కళ్లను మూసుకుంది. గాలి మారింది. వెలుగు మారింది. ఆమె నెమ్మదిగా చెప్పింది. ఇప్పుడు నీకు నిజం చెప్పాల్సిన సమయం వచ్చింది. ఆమె నేలను తాకింది. ఆకుపచ్చ కాంతి అన్ని వైపులా వ్యాపించింది. అడవి మారడం మొదలుపెట్టింది. కాలిపోయిన చెట్లు మళ్లీ చిన్నవిగా మారాయి. పగిలిన కొమ్మలు తిరిగి పెరిగాయి. పొగ ఆకాశంలోకి తిరిగి వెళ్ళిపోయింది. కాలమే వెనక్కి నడిచింది. అరు చూసింది. ఒక పురాతన అడవి. పరిపూర్ణమైన అడవి. చెట్లు పర్వతాల కంటే ఎత్తుగా ఉన్నాయి. గాలిలో వెలుగు తేలియాడుతోంది. నదులు స్ఫటికంలా ఉన్నాయి. ప్రకృతి ఆత్మలు స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. రహస్యముంది. భూమిలోతుల్లో ఒక పవిత్ర గర్భగుడిలో స్ఫటికంతో చేసిన గుండెలా ఉన్న ఒక వస్తువు తేలియాడుతోంది. అది ఆకుపచ్చ, నీలం, బంగారు రంగుల్లో మెరుస్తోంది. అది బ్రతికున్నట్లే కొట్టుకుంటోంది. ఇదే క్రిస్టల్ హార్ట్, అడవి దేవత చెప్పింది. ఇది బంగారం కాదు. ఇది ధనం కాదు. ఇది ఈ ప్రపంచ హృదయం. ఆమె చూపించింది దాని వెలుగు వేర్లలోకి ఎలా వెళ్తుందో, ఆ వేర్లు చెట్లకు ఎలా జీవం ఇస్తాయో, నదులకు, జంతువులకు, అన్నిటికీ. ఈ అడవి దీనివల్లే ఉంది, ఆమె చెప్పింది. మరియు ఈ అడవే దీని తాళం. చాలా కాలం క్రితం అన్నీ సమతుల్యంలో ఉన్నాయి.
అప్పుడు ఒక అగ్ని ఆత్మ ఉండేది. అతను రాక్షసుడు కాదు, రక్షకుడు. కాని ఒకరోజు అతను క్రిస్టల్ హార్ట్ను చూశాడు. అతనిలో ఏదో మారింది. అతను శక్తిని కోరుకున్నాడు. రక్షించడానికి కాదు, పాలించడానికి. ఆ కాంతిని తాకగానే అది అతన్ని కాల్చింది, విరగదీసింది, అతన్ని అగ్ని రాక్షసుడిగా మార్చింది. యుద్ధం జరిగింది. అడవి కాలిపోయింది. ప్రపంచం నాశనమయ్యే పరిస్థితి వచ్చింది. అడవి దేవత అతనితో యుద్ధం చేసింది. కాని ఆమెకు అర్థమైంది, అతన్ని చంపలేమని. అందుకే ఆమె క్రిస్టల్ హార్ట్ను ముద్రవేసింది. దానిమీద అడవిని నిర్మించింది. అడవే ఒక జైలు అయింది. కేవలం చెట్లతో కాదు, వేర్లతో కాదు, నదులతో కాదు, ఆడవే ఒక శ్వాస తీసుకునే, జీవించే తాళమయింది. ఆ అడవిలోని ప్రతి చెట్టు ఒక గోడ, ప్రతి వేరు ఒక గొలుసు, ప్రతి నది ఒక ముద్ర. ఆ జైలుకు బయట అగ్ని రాక్షసుడు బతికే ఉన్నాడు. ఓడిపోయాడు, కాని నశించలేదు. అతను ఎదురు చూశాడు. రోజులు కాదు, సంవత్సరాలు కాదు, శతాబ్దాలు. కాలం మారింది. రాజ్యాలు పుట్టాయి, రాజ్యాలు నశించాయి. కాని అతని కోపం మాత్రం మారలేదు. ప్రతిరోజూ ఆ అడవిని చూసి, ఆ శక్తిని తలుచుకుని తన పగను పెంచుకున్నాడు. ఆ జైలును చీల్చే రోజు కోసం ఎదురు చూశాడు. అడవి దేవత నెమ్మదిగా చెప్పింది, ఇప్పుడు ఆ ముద్ర బలహీనపడుతోంది. ఆమె కాళ్ల కింద నేల స్వల్పంగా కంపించింది. అరు గుండె వేగంగా కొట్టుకుంది. అది విరిగితే అని అతను భయంతో అడిగాడు. అడవి దేవత అతన్ని చూసింది. ఈసారి ఆమె కళ్లలో కోపం లేదు, కేవలం భయముంది. వేల సంవత్సరాలుగా తన హృదయంలో దాచుకున్న భయం. అప్పుడు ఆమె నెమ్మదిగా చెప్పింది, అగ్ని రాక్షసుడి కంటే చాలా భయంకరమైనది మేల్కొంటుంది. గాలి ఒక్కసారిగా బరువైంది. చెట్లు కూడా నిశ్శబ్దమయ్యాయి.
ఊపిరి ఆపుకున్నాడు. ఆమె అతని దగ్గరకు వచ్చి అతని ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుంది. నువ్వు ఈ కథలో యాదృచ్ఛికంగా రాలేదు, అరు, ఆమె చెప్పింది. ఈ అడవి, ఆ క్రిస్టల్ హార్ట్, ఆ ముద్ర అన్నీ నీతో సంబంధం కలవే. ఆ మాటలు అరు హృదయంలో బరువుగా పడ్డాయి. నేను ఏమి చేయగలను? అన్నట్టు అతని కళ్ళు అడిగాయి. ఆమె సమాధానం చెప్పలేదు. కేవలం అతన్ని గట్టిగా కోగిలించుకుంది. అంతలో భూమి లోతుల్లో, చాలా లోతుల్లో, ఎవరు చూడని చోట క్రిస్టల్ హార్ట్ ఇంతకంటే ఎప్పుడూ లేనంత వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. రాలేదు. కాని ఒకటి మాత్రం స్పష్టంగా జరిగింది. చీకటిలో ఒక పెద్ద కన్ను నెమ్మదిగా తెరుచుకుంది. ఆ కన్ను లోపల అగ్ని లేదు, కోపం లేదు, కేవలం అంతం మాత్రమే ఉంది.